చిన్నప్పుడు స్కూల్ మానేయడానికి వేసే వేషాలు.
నాకు ఇవాళ స్కూల్కి వెళ్ళాలని లేదు, ఏం చేద్దాం అబ్బా? ఐడియా! అమ్మా కడుపు నొప్పి, అమ్మా కడుపు నొప్పి.
ఏమైందన్నా?
అమ్మా బాగా కడుపు నొప్పిగా ఉంది, నేను ఇవాళ స్కూల్కి వెళ్ళలేను.
అది కాదురా.
ఏడు కాడమ్మా, నేను బతకడం కన్నా స్కూల్కి వెళ్ళడమే ముఖ్యమా అమ్మా?
ఒకసారి నేను చెప్పేది వినరా.
నేనేం వెళ్ళలేనమ్మా, నీ కాలు పట్టుకుంటే ఈ ఒక్కరోజు ఇంట్లో ఉండి రేపటి నుంచి వెళ్తానమ్మా.
ఏమైంది?
వామ్మో నాన్న వచ్చేసాడు, యాక్టింగ్ పెంచాలి. ఆ నాన్న నాకు కడుపు నొప్పిగా ఉంది, నేను స్కూల్కి వెళ్ళలేను.
సర్లే వాళ్ళకి ఇంట్లో ఉండు,
అమ్మయ్యా.
ఎలాగో సండేనేగా.
అవును ఇవాళ సండేగా, చా మర్చిపోయా, స్కిట్టు బొక్క.
ఎగ్జిబిషన్ తీసుకెళ్లి బొమ్మలు కనిపిద్దాం అనుకున్నా, ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్లి పిర్ర మీద ఇండక్షన్ చేపిస్తా.